గుంటూరులో I news calendar ను ఆవిష్కరించారు A P Industrial Development Corporation chairman Degala Prabhakar. ఈ సందర్భంగా I news యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకు శుభాకాంక్షలు తెలిపారు. న్యాయం వైపు నిలబడి వార్తలు ప్రసారం చేయాలని కోరారు ప్రభాకర్.
నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు వారి యాజమాన్యానికి, అలానే సిబ్బందికి, అలానే వీక్షించే ప్రేక్షకులకు కూడా అందరూ కూడా, I news చూసే వారందరూ కూడా సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే I news ఎప్పుడు కూడా పేదల పక్షాన బడుగు బలహీన వర్గాల యొక్క వాక్కు వినిపించాలని చెప్పేసి, ఎప్పుడు కూడా ఎవరైతే వాక్ స్వాతంత్రం లేని వారు వాళ్ళ తరపున I news ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.